Hello friends, welcome to our channel. ఈరోజు మనం ఇంటింటి రామాయణం సీరియల్ గురించి చెప్పుకుందామండి. వీడియోలకు వెళ్ళే ముందు స్మాల్ క్వశ్చన్ అండి, మా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. వీడియోలకి అయితే వెళ్ళిపోదాం. ఆరాధ్య కోసం అవని ప్రిన్సిపల్ గారిని కలుస్తుంది. నేను నా పాప కోసమే ఈ స్కూల్లో జాయిన్ అయ్యాను, అది మీకు తెలుసు కదా మేడం. ఒక్కసారి వాళ్ళ డాడీకి కాల్ చేసి ఆరాధ్య స్కూల్కి ఎందుకు రాలేదు అడగండి మేడం అంటూ రిక్వెస్ట్ చేస్తుంది. ఇక ప్రిన్సిపల్ అక్షయ్కి అయితే కాల్ చేస్తుంది. ఆరాధ్య ఎందుకు రాలేదు సార్, తన హెల్త్ బాగాలేదా అంటుంది. ఇక అక్షయ్ ఆరాధ్యని స్కూల్ మాన్పించాలని అనుకుంటున్నామని చెప్తాడు. ఇక ఎగ్జామ్స్ టైంలో ఇలా స్కూల్ మాన్పించడం కరెక్ట్ కాదని చెప్తుంది ప్రిన్సిపల్. అప్పుడు అక్షయ్ నాకు తెలుసు మేడం, కానీ కొన్ని ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అందుకే నిర్ణయం తీసుకున్నామని చెప్తాడు. ఇదిలా ఉంటే మరోవైపు ఆరాధ్య స్కూల్కి వెళ్ళలేదని తెలుసుకుంటాడు రాజేంద్ర ప్రసాద్. ఇక అక్షయ్ని పిలిచి స్కూల్కి ఎందుకు వెళ్ళొద్దని చెప్పావురా అంటాడు. అప్పుడు అక్షయ్ అవును నాన్న, ఆరాధ్యని నేను వేరే స్కూల్లో జాయిన్ చేశానని చెప్తాడు. ఆరాధ్యని దగ్గర చేసుకోవడం కోసం ఇప్పటికే అవని ఆ స్కూల్లో టీచర్గా జాయిన్ అయింది. ఇప్పుడు మనందరం ప్రణతిని రమ్మని పిలిచిన కూడా తను రానని చెప్పింది. ఒకవేళ రేపు ఆరాధ్య కూడా అదే పరిస్థితి వస్తుందేమో, అందుకే ఆరాధ్యని స్కూల్ మాన్పించాలని అనుకుంటున్నాను. ఇప్పటికే అవని ఆరాధ్యకి అన్నం తినిపించడం, ముద్దులు పెట్టడం ఇవన్నీ చేస్తుంది. ఇక్కడ మన ఇంటి ముందు ఆరాధ్య కోసం ధర్నాలు చేయించింది. ఆరాధ్యని అడ్డం పెట్టుకుని ఇంకెన్ని పనులు చేస్తుందో, అందుకే ఇలాంటి నిర్ణయం తీసుకున్నాను. ఇంతకుముందు ప్రిన్సిపల్ నాకు ఫోన్ చేసింది, అవని అక్కడే ఉండి ప్రిన్సిపల్ చేత నాకు ఫోన్ చేయించిందని నాకు అర్థమవుతుంది నాన్న అంటాడు అక్షయ్. ఇక రాజేంద్ర ప్రసాద్ రై కొంచెమైనా బుద్ధుందా నీకు? అసలు ఏ తెల్లైనా పిల్లల్ని చూడకుండా మాట్లాడకుండా ఉండగలదా? అసలు అదేదో పెద్ద నేరం అన్నట్టుగా మాట్లాడుతున్నావేంట్రా? ప్రణతి తప్పు చేసిందని మనందరం కూడా తనని దూరం పెట్టాము, కానీ దానికి ప్రమాదం జరిగిందని, తన ఆరోగ్యం బాగాలేదు అని తెలియగానే ప్రణతిని మనందరం కూడా చూడాలని ఆరాటపడలేదా? ఇంటికి తీసుకురావాలని ఆశపడలేదా? ప్రణతి గురించి మనమే అంత బాధపడినప్పుడు మరి అవనికి తన కూతురు మీద ప్రేమ ఉండదా? అసలు మీ భార్యాభర్తల గొడవలకి ఇలా చిన్న పిల్లల్ని లాగి తన భవిష్యత్తుని పాడు చేయకురా. నిన్న అనే రోజు ఈ రోజు గతంగా మారిపోయినట్టుగా ఈ రోజున గొడవలు రేపు ఉండకపోవచ్చు కదరా. నువ్వు ఇప్పుడు స్కూల్ మాన్పించేస్తావు, వేరే స్కూల్లో జాయిన్ చేస్తావు, మళ్ళీ అవని కూడా ఆ స్కూల్లో జాయిన్ అయితే అప్పుడు కూడా స్కూల్ మాన్పించేస్తావా? ఇలా ఎన్ని స్కూల్ మాన్పించేస్తావురా అంటూ చాలా కోపం చేస్తాడు. ఇక ఆరాధ్య కూడా నాన్న నన్ను స్కూల్ మాన్పించొద్దు నాన్న, నేను అదే స్కూల్లో ఉంటాను అంటూ చాలా బాధపడుతుంది. ఇక పార్వతి మీ నాన్న చెప్పినట్టు వినమ్మా అంటూ బుజ్జగిస్తుంది. ఇక ఆ మాటకి రాజేంద్ర ప్రసాద్ చాలా కోపం చేస్తాడు. నేను వాడితో మాట్లాడుతున్నాను, మధ్యలో నీ బోడి సలహాలేంటే? రే నీకు అవనికి ఏదైనా సమస్య ఉంటే అది మీరు మీరు చూసుకోండి, అంతేగాని మీ గొడవల కోసం ఆరోగ్య విషయంలో అర్థం లేని నిర్ణయాలు తీసుకుంటే నేను ఊరుకున్నదే లేదు అంటూ చాలా కోపం చేస్తాడు. ఇక ఆరాధ్యని కూడా రేపటి నుండి నువ్వు అదే స్కూల్కి వెళ్ళమ్మా అని చెప్తాడు. ఇక ఆ మాటకి అక్షయ్కి చాలా కోపం వస్తుంది. నాన్న నా కూతుర్ని ఎక్కడ చదివించాలి, ఎలా చూసుకోవాలి అన్నది నాకు సంబంధించిన విషయం, ఈ విషయంలో మీరు ఎలాంటి సొంత నిర్ణయాలు తీసుకోవద్దు అంటూ నాన్నపై చాలా కోపం చేస్తాడు. ఇక నాన్నని అలా ఎదిరించి మాట్లాడినందుకు అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ముఖ్యంగా రాజేంద్ర ప్రసాద్ చాలా ఫీల్ అయిపోతాడు.
మీరు ఆ రోజు శ్రీకర్ని ఇంటికి రానివ్వకూడదు అని నిర్ణయం తీసుకున్నారు. మాకెవరికి ఇష్టం లేకపోయినా కూడా మేమందరం మీ నిర్ణయాన్ని గౌరవించాము. మీరు మీ కొడుకు విషయంలో నిర్ణయం తీసుకోవడంలో తప్పు కానప్పుడు మరి నా కూతురు విషయంలో నేను నిర్ణయం తీసుకుంటే తప్పేంటి నాన్న? అయినా ఇది నాకు, నా భార్యకి, నా కూతురికి సంబంధించిన విషయం. నా ఫ్యామిలీ విషయంలో మీరెవ్వరు కూడా జోక్యం చేసుకోవద్దు అంటూ చాలా కోపం చేస్తాడు. పాపం రాజేంద్ర ప్రసాద్ చాలా బాధపడతాడు. ఏంట్రా నీ ఫ్యామిలీయా అంటే నీ ఫ్యామిలీ వేరు మేము వేరు అని చెప్తున్నావా? ఎవరి ఫ్యామిలీలు వాళ్ళవని మనందరం ఒక్కడు కాదన్న విషయం అందరికీ అర్థమయ్యేలాగా బాగా చెప్పావురా అంటూ చాలా బాధపడిపోతాడు రాజేంద్ర ప్రసాద్. ఇక అక్షయ్, నాన్న నేను ఆ ఉద్దేశంతో మాట్లాడలేదు, పొరపాటున మాట వచ్చింది అని చెప్తాడు. కానీ రాజేంద్ర ప్రసాద్ అలా అంతలా బాధపడుతూ ఉంటే ఇక అక్షయ్ ఈ మాటకి నాన్న ఇంత ఫీల్ అవుతున్నాడు, ఇక ఆరాధ్యని స్కూల్ మాన్పించేస్తే ఇంకెంత ఫీల్ అవుతాడో అంటూ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక అక్షయ్ని అబ్జర్వ్ చేస్తున్న పల్లవి, బావగారు మీతో కొంచెం మాట్లాడాలి అంటూ అక్షయ్ని పార్వతిని పక్కకు రమ్మని చెప్తుంది. ఇక అక్షయ్ని మీరన్నట్టుగా అవనియే ప్రిన్సిపల్ చేత మీకు ఫోన్ చేయించింది. మీ కూతురిని మీకు దూరం చేయడానికి ఎన్ని డ్రామాలైనా ఆడుతుంది అవని, ఏం చేయడానికని తెగిస్తుంది. ఇప్పటికే ప్రణతిని దూరం చేసుకున్నందుకు మనందరం కూడా చాలా బాధపడుతున్నాం అత్తయ్య. ఆరాధ్య కూడా దూరం అయిపోతే బావగారు తట్టుకోలేరు అత్తయ్య. ఇప్పటికే మామయ్య గారు ఇంత ఫీల్ అవుతున్నారు అంటే ఖచ్చితంగా అవనికే సపోర్ట్ చేస్తారు. ఇక కమల శ్రీకర్లు కూడా అవనికే సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టి మీరు ఒక ప్లాన్ చేయాలి అంటూ అక్షయ్కి ప్లాన్ చెప్తుంది. ఇక అందుకు ఇద్దరు కూడా ఒప్పుకుంటారు. ఇదిలా ఉంటే తర్వాత ఆరాధ్య కోసం చాలా బాధపడుతూ అవని ఇంటికి వెళ్తూ ఉంటుంది. ఇక అక్షయ్ అడ్డుపడతాడు. అవనిపై చాలా కోపం చేస్తాడు. నువ్వే కదా ప్రిన్సిపల్ చేత నాకు ఫోన్ చేయించింది అంటూ కోపం చేస్తాడు. ఇక అవని అవునని చెప్తుంది. అప్పుడు అక్షయ్ ఇంటి విషయాలన్నీ స్కూల్లో చెప్పి నీ సింపతి కోసం ఇలా పబ్లిసిటీ చేస్తున్నావా, మా పరువు తీయాలి అనుకుంటున్నావా అంటూ చాలా కోపం చేస్తాడు. అప్పుడు అవని పరువు గురించి ఆలోచించే మీరు తల్లి బిడ్డల గురించి ఆలోచించారా? కట్టుకున్న భార్య మనసును అర్థం చేసుకోవాలని మీరు తల్లి ప్రేమని బాధ్యతని అసలు అర్థం చేసుకోవడం మీకు తెలియదా? ప్రతిసారి నేను తప్పు చేశానంటూ నా మీద నిందలు వేయడం తప్ప మీరు చేసిన తప్పని మీకు అనిపించట్లేదా? అసలు నా మీద ఉన్న కోపంతో నా కూతురి జీవితాన్ని ఎందుకు పాడు చేస్తున్నారండి అంటూ చాలా కోపం చేస్తుంది. ఇక అక్షయ్, నువ్వు పని చేసే చోట నా కూతురు ఉండకూడదు అనుకున్నాను. నీ కారణంగానే నా కూతురు విషయంలో నేను చాలా టెన్షన్ పడాల్సి వస్తుంది. ఆరాధ్య నీ గురించి ఆలోచించి ఆలోచించి ఎలా మారిపోతుందో ఏమైపోతుందో అని చాలా భయంగా ఉంది. అందుకే ఎప్పుడు లేని విధంగా మా నాన్నతో కోపంగా మాట్లాడాను, ఆయన్ను బాధ పెట్టాను. అసలు నువ్వు నా కూతురు గురించి తప్ప నీ కారణంగా మేమెంత బాధపడుతున్నామో ఒక్కసారైనా ఆలోచించావా? అసలు నీ కారణంగా ఇంట్లో ప్రేమలు అభిమానాలు తగ్గిపోయాయి, గొడవలు సమస్యలు పెరిగిపోయాయి. దానికి కారణం ఎవరు? నువ్వు కదా. ప్రణతిని మాకు దూరం చేసినట్టే ఆరతిని కూడా మాకు దూరం చేయాలి అనుకుంటున్నావా? ఇలా ఎంతమందిని విడదీయాలి అనుకుంటున్నావు? అసలు ఎప్పుడు ఏం చేసావో ఎవరిని విడదీసావో అన్న భయంతోనే నా కూతుర్ని స్కూల్ మాన్పించాలి అనుకున్నాను. ఈ విషయంలో నువ్వు ఏం చెప్పినా కూడా ఏం చేయాలనుకున్నా కూడా నా నిర్ణయం మాత్రం అస్సలు మారదు. అయినా మేమందరం బాగుండాలి అని ఎప్పుడు కోరుకుంటావు కదా, మరి నా కూతురికి దూరంగా ఉండొచ్చు కదా.
నువ్వు నా కూతురు చదువుతున్న స్కూల్లో జాబ్ మానేయమని చెప్తాడు. ఇక ఆ మాటకి అవని చాలా బాధపడుతుంది. ఇక అవని ఇంటికైతే వస్తుంది. తర్వాత ప్రణతి, నాకు ఆరతిని చూడాలనిపిస్తుంది వదిన, నేను కూడా నీతో వస్తాను అంటుంది. అప్పుడు అవని ఇప్పుడు వద్దు, మరోసారి వెళ్దామని చెప్తుంది. తర్వాత అవని ఆరతి కోసం తన కోసం రోజు రెండు లంచ్ బాక్సులు స్కూల్కి అయితే తీసుకువెళ్ళేది. కానీ ఇప్పుడు ఒకటి తీసుకువెళ్తుంటే అప్పుడు స్వరాజ్యం, అదేంటమ్మా రోజు రెండు బాక్సులు తీసుకువెళ్ళేదానివి, ఇప్పుడేంటి ఒకటి తీసుకెళ్తున్నావు, ఆరాధ్యకి ఎగ్జామ్స్ అయిపోయాయా, స్కూల్కి సెలవులు ఇచ్చారా అంటుంది. ఇక అవని, ఈరోజు నేను స్కూల్కి వెళ్ళడం లేదు పిన్ని, నేను స్కూల్ మానేశాను అంటుంది. ఇక ఏం జరిగింది, అసలు ఏదైనా ప్రాబ్లమా అని అందరూ కూడా అడుగుతారు. ఇక అవని జరిగిందంతా చెప్తూ చాలా బాధపడుతుంది. నేను అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని కోరుకున్నాను. వాళ్ళందరూ సంతోషంగా ఉండడం కోసం నేనే నా కూతురికి దూరంగా ఉండాలి అనుకుంటున్నాను అంటూ చాలా బాధపడుతుంది. తర్వాత అక్షయ్ ఆరాధ్యని స్కూల్కి అయితే తీసుకొస్తాడు. ఇక అవని కూడా అదే స్కూల్కి వస్తుంది. కానీ తన కూతుర్ని చాటుగా ఉండి చూస్తుందండి. ఇక అక్షయ్ కూడా అవని వచ్చిందేమోనని చాలా డౌట్ పడతాడు. అవని తన భర్తకి దూరమైనట్టే ఇక తన కూతురు కూడా దూరమైందని. మరి ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు.